చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికే చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజ చేసి మా పిల్ల పాపలందరినీ ఓయమ్మో చల్లంగా చూడాలమ్మ మాయమ్మ, చల్లంగా చూడాలమ్మ మాయమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. వేదాలు మాకు రావు, నీ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమీ ఎరగము తల్లి. అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా. శతకోటి సూర్య తేజము నీవమ్మా. లోకాలను ఏలే తల్లి లలితమ్మ, లోకాలను ఏలే తల్లి లలితమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి.
నా పాట నీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.